ప్రముఖ బీసీ నేత, rajya sabha సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ఇటీవల రిజైన్ చేసినారు. బీసీల కొరకే తన జీవితాన్ని త్యాగం అని, బీసీ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాన్న ఏకైక నినాదంతో ఆర్ కృష్ణయ్య గారు rajya sabha సభ్యత్వానికి ఇంకా 4 సంవత్సరాలున్న రిజైన్ చేసి తెలంగాణ బీసీ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయడానికి తిరిగి వెనకకు వచ్చిన సందర్భంగా rajya sabha సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్య భవిష్యత్ ఎలా ఉంటుంది అనే దాని మీద మాజీ DGP, Bahujan Samaj party Andhra Pradesh coordinator గారు మనతో ఉన్నారు, పూర్ణచంద్ర గారు. వారిని అడిగి కొన్ని విషయాలు.
ఆర్ కృష్ణ గారి నిర్ణయం మంచి నిర్ణయం. బీసీ లీడర్లు, అన్ని పార్టీల్లో ఉన్న బీసీ లీడర్లు ఈ రోజున పార్టీ లోపల ఉండి కానీ బయటకు వచ్చి కానీ ఆర్ కృష్ణయ్య గారు, మల్లన్న వీళ్ళ దారిలో నడవాలి. బీసీల ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలి. తీవ్రతరం చేసినప్పుడే, కులగణన చేపట్టినప్పుడే, కులగణన జనాభా దామాషా పద్ధతిలో అసెంబ్లీలో ఎమ్మెల్యే స్థానాలు దొరికినప్పుడే రాజ్యాధికారం బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి అందుతుంది. ఇది కనుక ఇది చారిత్రాత్మకమైన సమయం. ఇది ఈ సమయంలో బీసీలు అందరూ రావాలి. ఇంతకుముందు అంతా కూడా కొన్ని వాదనలతో బీసీల సమస్య వెనక్కి వెళ్ళిపోయింది. మరుగున కావాలని మతాన్ని వాడి కానీ రకరకాలైనటువంటి ఉద్యమాల ద్వారా ఈ కుల సమస్యని వెనక్కి పెట్టారు. అందువల్ల ఈ రోజున కుల సమస్యకు అన్ని సమస్యలు తీరిపోయి ఇది ఒకటే సమస్య ఉంది. భారతదేశ సమస్య బీసీల సమస్య అని కాన్షీరామ్ గారు అన్నారు. అదే మాదిరిగా బీసీల యొక్క అభివృద్ధి కనుక సాగినట్టయితే భారతదేశం అభివృద్ధి చెందినట్లే. బీసీలు అభివృద్ధి చెందాలంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు యొక్క ప్రభుత్వాలు ఏర్పడాలి. మరి ఆ దిశలో ఇప్పుడు ఆర్ కృష్ణ గారు ఏదైతే చేశారో ఈ రోజున అదే స్ఫూర్తితో మిగిలిన వాళ్ళు కూడా స్పందించాలి. మిగిలిన నాయకులు బీసీల సమస్య మీద మరి తారాస్థాయిలో ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉంది. అహింసాయుతంగా ఈ ప్రజల్లోకి ఈ భావన గ్రామ గ్రామాన, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా వెళ్ళాలి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఈ బీసీ అభ్యర్థులు కనీసం 50% ఉండాలి. వాళ్ళు సర్పంచులు కావాలా, వార్డు మెంబర్లు కావాలా, జడ్పీటీసీలు కావాలా, జడ్పీ చైర్పర్సన్లు కావాలా. అప్పుడే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు అవటానికి, ఎమ్మెల్యేలు అయినప్పుడే సీఎంలు అవటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇది మంచి నిర్ణయం, స్వాగతిస్తున్నాం ఆర్ కృష్ణయ్య గారి నిర్ణయాన్ని.